కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ
ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? నేను చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు వీడియో చేస్తున్నా. మన పొలం దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి, మనం ప్రకృతిలో ఉన్నటువంటి తాడి చెట్టు వనాలు చూసాం కదా.
తలుపు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
మనకి సమ్మర్లో ఎక్కువగా మొత్తం కూడా ముంజలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సమ్మర్ సీజన్ అయిపోయిన తర్వాత మనకి పండు పండిన కాయలు ఉంటాయి కదా, ఆ పండు పండిన కాయలు మొత్తం కూడా రాలటం వల్ల అవి మొత్తం కూడా కింద భూమికి అతకపోయి దానికి ఉన్న మొత్తం కూడా ఈ కాలంలో నవంబర్ అంటే అక్టోబర్ కాలంలో దీపావళి వెళ్ళే తోలుగా మనకైతే మొత్తం కూడా గేగులు తయారవుతూ ఉంటాయి.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా.
అవి పగలగొట్టుకొని తింటే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయి. మన చిన్నతనంలో ఉన్నప్పుడు అయితే ఇవి గో గేగులకి అనేది మనం బస్తాలు తీసుకొని చిన్నప్పుడు బడికి వెళ్ళకుండా బడిని ఎగ్గొట్టేనా ఒక పది మంది ముఠాలాగా తయారయ్యి తాళాలకి తాడి చెట్లు ఎక్కడుంటే అక్కడికైతే వెళ్ళిపోయేది.
నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వగట్టులు సిమట
నా చిన్నతనంలో ఉన్నప్పుడైతే నేనైతే తప్పనిసరిగా పోయేది. మీలో ఎవరైనా పోయి ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీది ఎక్కడో ఏ ఊరు అనేది కామెంట్ చేయండి. నేనైతే నేను నా భార్య అయితే ఈరోజు పొలం దగ్గర.